హలో ఎవ్రీవన్, అలా బోర్ కొడుతుంది ఇంట్లో, అలానే ఏమైనా స్నాక్స్ తింటే బాగుండు అనిపించింది. అప్పుడు నేను మా చెల్లి అయితే డ్రంక్ క్లబ్కి అయితే వెళ్ళాము. ఈ రెస్టారెంట్ వచ్చేసి మా ఇంటికి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ లో అయితే ఉంటుంది. ఇంకా లోపలికి వెళ్ళిపోయి మెనూ అయితే చూసేసాం, ఏం ఆర్డర్ చేయాలా అనేసి. ఇంకా బుక్ ఓపెన్ చేసేసి ఏం ఆర్డర్ చేయాలా అని మొత్తం అయితే ఒకసారి అయితే తిరిగేస్తాం అనమాట. అయినా అర్థం కాలేదు ఏం చెప్పాలా ఏం తిందామని. మేము ఒక రెస్టారెంట్ కి వెళ్తే మెనూ ఎంత చూసినా మేము లాస్ట్ కి చెప్పేది pizza అనమాట. మెనూ మొత్తం బాగా సెర్చ్ చేసేసి ఇంకా ఫైనల్లీ ఒక మంచి pizza అయితే చెప్పేసాము. ఏంటి మంచి pizza అంటుంది, pizzaకి పేరేం లేదా అనుకోకండి, ఇది మేము వెళ్ళి challa డేస్ అయిపోతుంది, అన్ని పేర్లు అయితే నేను మర్చిపోయాను, అందుకే మంచి pizza అని చెప్పేసా. ఇంకా మేము తిన్న pizza అయితే సూపర్ ఉందని ఆనందంలో ఇంకో స్టార్టర్స్ చికెన్ది ఏదో దాన్ని ఏం కూడా నేను మర్చిపోయాను అనుకోండి, అయితే అది కూడా ఆర్డర్ చేసాము. అప్పుడు అనిపించింది ఎందుకబ్బా ఇది ఆర్డర్ చేసాము అన్నట్టు నా ఎక్స్ప్రెషన్ లోనే చూడండి. అవి తిన్నా మాకు సాటిస్ఫాక్షన్ అనిపించక ఒక కబాబ్ కూడా తినేసి రిటర్న్ ఇంటికైతే అయిపోయాం.